అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information Adda YouTube channel to share genuine information to everyone. ఈ వీడియోలో అయితే RRB ALP గురించి అయితే ఒక కొత్త అఫీషియల్ నోటీస్ అనేది రావడం జరిగిందండి. ఏంటంటే కనుక పోస్టులు అనేవి భారీగా పెంచారు. అవైతే చూద్దామండి. నోటీసులో చూసుకోండి, Government of India, Ministry of Railways, Railway Board అండి, న్యూఢిల్లీ అంట. 18/6/2024 ఏంటంటే నిన్ననే రాత్రి అనేది రావడం జరిగింది. చూసుకోండి, డిజిటల్ సైన్ కూడా 19:47 అంటే 7:47 నిమిషాలకి నిన్న సైన్ చేయడం జరిగింది రైల్వే బోర్డు విజయ్ దార్ శర్మ. అసలు ఏ ఏ జోన్లో ఎన్ని పోస్టులు పెరిగాయి అనేది అయితే క్లియర్గా చూద్దామండి. నోటీస్ నిజమా కాదని కూడా చూద్దాం. వీడియో చూస్తున్న వాళ్ళు ఇంకెవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే కనుక తప్పకుండా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయితే అవ్వండి. ఇలా ఎటువంటి గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ అయినా, ప్రిపరేషన్స్ వీడియోస్ అయినా సరే మన ఛానల్ అనేది డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది. వీలైతే లైక్ అనేది కొట్టడానికి ప్రయత్నించండి, ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలామందికి తెలియదు. ఈ నోటీస్ అయితే మనకి చూసుకోండి, 18/6/2024 అంటే నిన్న నైట్ అనేది రావడం అనేది జరిగింది. ఎవరికంటే కనుక the general managers all zonal railways, all zonals అంటే అన్ని జోన్ల తాలూకా జనరల్ మేనేజర్స్కి ఈ లెటర్ అనేది పంపించడం అనేది జరిగిందంట. ఏంటి మన సబ్జెక్ట్ ఏంటంటే కనుక చూసుకోండి, సబ్జెక్ట్ ఏంటంటే కనుక enhancement of vacancies of ALP notified vide CN 01/2024 additional demand received from zonal railways. మనకేంటంటే మనకి రైల్వే క్యాలెండర్ అనేది రిలీజ్ చేయడం జరిగింది కాబట్టి తక్కువగా మనకి ఉండే వేకెన్సీ ఆ టైంకు ఏవే నోటీసులు అయితే ఉన్నాయో అవి ఓన్లీ మనకి ఇచ్చడం అనేది జరిగింది. అండ్ మనమైతే ఫస్ట్ నుంచి చెప్పుకుంటూనే ఉన్నాం, వేకెన్సీ అయితే కంపల్సరీ పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే 5600 అంటే చాలా తక్కువ అండి అవి. అంత తక్కువ నోటిఫికేషన్స్ అయితే పోస్టులు అనేవి ఇంతవరకు ఎప్పుడు కూడా రాలేదు. దానికి తోడు రైల్వేలో కూడా ALP పోస్టులు అనేవి వేకెంట్గా చాలా ఉన్నాయి. అంటే రైల్వే క్యాలెండర్ ప్రకారం ఇవ్వాలి కాబట్టి జనవరి అనేది నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ టైంకి వాళ్ళకి వేకెన్సీ ఉన్న పోస్టులు ఈలోగా అన్ని జోనల్ రైల్వేస్ కూడా వాళ్ళకి మిగతా వేకెన్సీస్ని సబ్మిట్ చేయడం అనేది జరిగింది కాబట్టి ఇప్పుడు పెంచడం అనేది జరిగింది. ఓకేనా, ఇదైతే మనకి చాలా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చండి. 5000 నుంచి 18,000 అంటే అప్రాక్సిమేట్గా నియర్లీ 3.5 టైమ్స్ అనేది జాబ్స్ అనేవి పెరగడం జరిగింది. ఓకేనా, ఇదైతే మనకి ఫేక్ అనుకోవచ్చండి. చూడండి, విద్యాధర్ శర్మ అనేవాళ్ళు డిజిటల్ సైన్ చేయడం అనేది జరిగింది.
ఇకపోతే మనం ఏ జోన్లో ఎన్ని వేకెన్సీ అనేవి పెరిగాయి చూద్దామండి. టోటల్గా అయితే కనుక 5696 పోస్టులు అనేవి 18,799 అనేది చేయడం అనేది జరిగింది. ఓకేనా? ఇదైతే చాలా చక్కటి అవకాశం అండి. మనం చూసుకుంటే మన జోన్ అనేది ఏంటి, సౌత్ సెంట్రల్ రైల్వే. ఇక్కడ ఉంది సౌత్ సెంట్రల్ రైల్వే చూసుకోండి, 10వది సౌత్ సెంట్రల్ రైల్వేలో మనకి 585 పోస్టులు ఉంటే 1949 పోస్టులు పెరిగింది. అంతే నియర్లీ 4 టైమ్స్ అనేవి ఇంక్రీజ్ చేయడం జరిగిందండి. మనం చూసుకుంటే కనుక అన్ని జోన్స్లో ఇప్పుడు సౌత్ సెంట్రల్ రైల్వేలోనే ఎక్కువ పోస్టులు అండి. నోటిఫికేషన్ పడేటప్పుడు చాలామంది ఎక్కువ కామెంట్స్ చేసేవాళ్ళండి, ఏ జోన్ పెడితే బెటర్, ఏ జోన్ పెడితే బెటర్. నేనైతే మాత్రం మన తెలుగు వాళ్ళకి, ఆంధ్ర తెలంగాణలో ఉండే వాళ్ళకి ఎవరికైనా సరే మన సౌత్ సెంట్రల్ జోన్ అనేది మన లోకల్ జోన్ అవుతుంది కాబట్టి ఇదే పెట్టుకోమని చెప్పాను. ఆ టైంకి అయితే పోస్టులు తక్కువ ఉండేవి, కానీ పోస్టులు తక్కువ ఉన్నా కానీ చాలామంది ఇప్పుడు అప్లై చేయడం మానేశారు, వేరే వేరే జోన్లో అప్లై చేసుకున్నారు. కానీ ఈ జోన్లోనే అన్నిటికంటే ఎక్కువ పోస్టులు పెరగడం జరిగింది కాబట్టి ఈ జోన్లో కాంపిటీషన్ కూడా తక్కువ ఉండే అవకాశం అయితే ఈసారి ఉందండి. ఓకేనా? ఇదైతే ఒక ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఇకపోతే సదర్న్ రైల్వే అండి, చెన్నైలో మనకి 218 పోస్టులు ఉంటే మనకి 726 పోస్టులు అనేది అవ్వడం జరిగింది. Next south western railway Hubli అండి, 433 పోస్టులు, అవి 1576 పెరిగి, అంటే ఇవి కూడా 3 టైమ్స్ పైనే పెరగడం జరిగింది. ఇకపోతే మనకు దగ్గరగా ఉండేది ఈస్ట్ కోస్ట్ రైల్వే అండి, భువనేశ్వర్. ఓకేనా? ఇవి ఎప్పుడు కూడా చాలా తక్కువ పోస్టులు ఉంటుంటాయి. ఇందులో 479 పోస్టులు మాత్రమే ఉండేవి. ఇప్పుడు అవైతే ఏకంగా 1595 పోస్టులు అయితే అవడం జరిగిందండి. నియర్లీ 3.5 టైమ్స్ అనేది పెరిగింది. చెప్పుకోవాలంటే ఈస్ట్ కోస్ట్లో ఈసారి ఎవరెవరు అప్లై చేసుకున్నారో CBT 1 clear చేస్తే కనుక ఈజీగా CBT 2 eligible అవుతారు. ఈజీగా తక్కువ మార్క్స్తోనే సైకో జస్ట్ క్వాలిఫై అయితే మీకు జాబ్ వచ్చే అవకాశం ఎందుకు ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఈస్ట్ కోస్ట్ పోస్టులు తక్కువ ఉంటాయని ఎవరు పెట్టుకోరు. ఓకేనా? మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని అయితే ప్రిపరేషన్ అయితే అలానే కంటిన్యూ చేయండి, ఇంకా స్పీడప్ చేయండి. ఎందుకంటే పోస్టులు తక్కువ ఉన్నాయని చాలామంది చదవడం మానేశారు. ఇక అంత తక్కువ పోస్టులో మనకేం వస్తుందని. ఇప్పుడైతే చాలా పోస్టులు పెరిగాయి కాబట్టి ఇప్పుడు నుంచైనా సరే ప్రిపరేషన్ అనేది స్పీడప్ చేయండి. ఇంకా మనకి ఎలాంటి మరిన్ని అప్డేట్స్ కావాలంటే కనుక తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఫాలో అయితే అవ్వండి. ఇన్ఫర్మేషన్ అనేది మీకు జెన్యున్గా ఉందనుకుంటే కనుక తప్పకుండా అయితే లైక్ అనేది చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా నోటీస్ చూడగానే ఒక పాజిటివ్ ఇంప్రెషన్ అనేది వచ్చి ప్రిపరేషన్ అనేది స్పీడప్ చేయడం జరుగుతుంది. ఓకేనా? Thank you one and all.